Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
నేను ఇప్పుడు నేను చెప్పబోయేదాన్ని దయించి ఎవరు మనసు బాధపడినా క్షమించండి. నేను ముందే చెప్పేసి చెప్తున్నాను. ఎందుకంటే నేను ఇప్పుడు మాట్లాడుతున్న మాటలకి నేను కూడా కట్టుబడి ఉంటాను. నేను కూడా అలాంటి మనిషిని. నేనేం నాకేం రెక్కలు లేవు, నాకేం శక్తులు లేవు, నేను ఆకాశం నుంచి ఊడిపడలేదు. మీలాగా సగటు మనిషిని మాత్రమే. కాబట్టి ఈ జాబితాలో నేను ఉన్నానని చెబుతూ కొన్ని విషయాలు అడుగుతున్నాను. మనం ఒకరు కష్టపడి చేస్తున్నప్పుడు దాన్ని ఒక మాట అనేసే ముందు ఆ మాటలకి నా నేనేంటి అనేది ఒకసారి మనసులో అనుకుని ఉంటే బాగుంటుందని నా వ్యక్తిగత అభిప్రాయం. నువ్వేం చేసావు, నువ్వేం చేయలేదు కదా ఎన్ని సంవత్సరాల నుంచి, లేకపోతే ఇలా కట్టాం కదా, అలా చేసాం కదా అని అడుగుతున్నారు కొంతమందే. మరి మీ జీవితంలో మీరు చేసిన ఎన్నో ఒకసారి గుర్తు తెచ్చుకోండి. మీ వ్యాపారాలు అన్నీ సక్సెస్ అయ్యా, అన్నీ బాగానే నడుస్తున్నాయా? మీరు అనేక కంపెనీలో చాలామందిని మనం తీసుకెళ్ళి జాయిన్ చేసాం. అది జాయిన్ చేసే కంపెనీ కావచ్చు, ఒక కంపెనీలో రోజువారీ పని చేస్తున్న కంపెనీలు కావచ్చు, షాపులో పనిచేస్తుంది కావచ్చు, అవన్నీ కరెక్ట్గా నడుస్తున్నాయా? మరి నువ్వు మాట ఇచ్చి తీసుకెళ్ళినప్పుడు అవి లేకపోతే దానికి నువ్వు ఏ విధమైనటువంటి పరిష్కారం తీసుకొచ్చావు? నువ్వు ఎవరికైనా ఇవ్వాల్సింది కరెక్ట్గా ఇచ్చేసావా? నేను నేను నన్ను నేను ప్రశ్నించుకుంటున్నాను. ఇది అందరికీ ఎవరికాలు వేసుకుంటే నా మనోగతం మీకు అర్థమవుతుంది. నువ్వు ఎవరికైనా చెప్పిన మాట మీద ఎంతవరకు నిలబడ్డావు? నీ అవసరాల కోసం లక్ష్యాన్ని ఎక్కడైనా మార్చావా? నీ కుటుంబాన్ని సంరక్షించడం కోసం నీతి తప్పావా? ఒకసారి ఆలోచించాలి. నేను ఆలోచిస్తున్నాను. అంటే మనం ఎప్పుడూ హండ్రెడ్ పర్సెంట్ అలా చేయలేం. మన అవసరం కోసం ఒకలా మాట్లాడతాం, ఎదుటివాడిని నుంచి తీసుకోవాలనుకున్నప్పుడు దీనికి ఇదంతా నేను ఇవ్వాల్సి వస్తే వచ్చిన మాటలకి నాకు రావాల్సింది వచ్చిన వాళ్ళ దగ్గర మాట్లాడలేను. ఇలాగే మనిషి బతుకుతాడు. అలాంటి పరిస్థితుల్లో మనం ఏదో ఒకటి అవతల మనిషిని సడన్గా అనేయకూడదు. ఎందుకంటే వ్యక్తిగతంగా మనం అంటే పర్లేదు, కానీ ఒక వ్యవస్థ నడుపుతున్న వ్యక్తిని, హెల్త్ బాగోలేకపోయినా చేస్తున్న వ్యక్తిని మనం ఏదో ఒకటి మాట్లాడేసి ఏదో ఒకటి చెప్పేసి కించపరిచేలా, గాయపరిచేలా మాట్లాడేయడం అంత కరెక్ట్ కాదేమో అని నా అభిప్రాయం. ఈ మూడేళ్ళుగా దీన్ని నేను ఆపకుండా నడుపుకెళ్ళడానికి నేను ఎన్ని అవసరం పడుతున్నానో ఎవరికి తెలియదు. ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చాను అంటే ఇది ఎంత కష్టమో నాకు తప్ప ఎవరికి తెలియదు. మీకంతా బయటికి అమ్మ వడ్డించిన కంచంలో అన్నమే కనబడుతుంది, దాని కింద అమ్మ పడిన బాధలు, నాన్న పడిన కష్టం ఉంటుంది. అది తెలుసుకునే వయసు పిల్లలకి అంత వేగంగా రాదు. అలాగే ఇప్పుడు నేను వండిన ఈ అన్నం, క్రిప్టో అనేటువంటి సంపదని నేను వండుతున్న విధానాన్ని మీ ముందు తీసుకొచ్చేదానికి వెనుకున్న కష్టం, దాని అవసరం మీలో చాలామంది తెలియదని నా అభిప్రాయం. క్రిప్టో అనే దాని మీద పూర్తిగా అర్థం చేసుకోకుండా బిట్ కాయిన్ అనేది ఒక దాన్ని ముందెట్టుకొని దాంతో వ్యాపారం చేస్తున్న వ్యక్తులు మనందరం. మరి దాంతో ఇంత పెద్ద కుటుంబం ఉండి దీన్ని వదిలేయడం అనేది కరెక్ట్ కాదు కాబట్టి దీనికోసం అహర్నిశలు పోరాడుతున్నాను. పోరాటమే కాదు, గెలుస్తాను, గెలుస్తున్నాను అంతే. దీన్ని అర్థం చేసుకోండి. తప్పుగా ఏది పడితే అది మెసేజ్ పెట్టేయకండి. మనకు ఆవేశం వచ్చిందని ఏదో ఒకటి మాట్లాడేస్తే మీరు చెప్పిన వాయిస్లో నాకు ఎక్కడో బాధ అనిపించి నాకు కించపరిచి నేను దీన్ని వదులుకున్నాను అనుకోండి, ఇది వేరే దాకా తీసుకోకండి. ఎన్ని లక్షల మందికి ఇబ్బంది అవుతుందో తెలుసా? మనం చూపించిన ఆ మాటల టాలెంట్ కోసం బలి చేస్తే లక్షలాది మంది ఇబ్బంది పడతారు. కాబట్టి అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఆ లక్షలాది మంది ఇబ్బంది పడకూడదని నేను ఇబ్బంది పడినా సరే చేస్తున్నాను. మీ కుటుంబ సభ్యుల్లో లేదంటే మీ కుటుంబ మీ పరిసర ప్రాంతాల్లో ఒక పరాలసిస్ వచ్చిన వాడు, నాలా పనిచేసిన వాడిని ఒక్కడిని తీసుకురండి. ఒక్కడిని నాకెందుకులని వదిలేసుకుంటే గొడవ పోద్ది. కానీ నేను వదులుకోలేను, ఎందుకంటే ఇది నా కొడుకు పేరు పెట్టాను. చాలామంది ఏమంటున్నారు, నీ కొడుకుని చంపేసుకున్నాను. నా కొడుకుని ఇలా చంపుకోలేదు కాబట్టే, చంపుకోలేను కాబట్టే మరోలా దీన్ని బలంగా చేసి నిలబెట్టుకుంటున్నాను. దాని ఒక్కదాని కోసం నేను పనిచేస్తున్నాను. ఆ పని వల్ల మనందరికీ మేలు జరుగుతుందని ఇంతలా కష్టపడుతున్నాను. ఇది అర్థం చేసుకోండి ప్లీజ్. రేపు మనం మంచి విషయాలతో మన కంపెనీని భారతదేశం ఒక్కటే కొంటే సరిపోదు, మీరు అమ్మడానికి పనికొస్తారు కానీ కొనడానికి పనికిరారని చెప్పాను నేను.
భారతదేశం మొత్తంలో మాత్రమే అమ్మడానికి కాదు, ఇది ప్రపంచ దేశాలన్నింటికి సంబంధించింది క్రిప్టో కరెన్సీ. నేను గతంలోనే ఎన్నో వాయిస్లు ఇచ్చాను, గతంలోనే ఎన్నో వాయిస్లు ఇచ్చాను. ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వరకు, అంటే సంవత్సరం కాలం అంతే. ఆ సంవత్సరం కాలంలో నేను చాలా వాయిస్లు ఇచ్చాను. ఏంటి, మీరు అమ్మడానికి పనికొస్తారు కానీ కొనడానికి పనికిరారు. అంటే ఇదేం తప్పు కాదు, ఎందుకంటే రైతు పండించిన పంటని అమ్ముకోగలడు, కానీ మళ్ళీ ఒక వంద బస్తాల ధాన్యం పండించినోడు మళ్ళీ వంద బస్తాల ధాన్యం ఎందుకు కొనుక్కుంటాడు? ఆడి దగ్గర ఉన్నాయి కదా. అలాగే ఏ పంట అయినా ఏ వస్తువు అయినా సరే, ఒక తయారు చేసే వస్తువులు స్వీట్ తయారు చేసేవాడు ఆడి స్వీట్ని ఆడే ఎందుకు కొనుక్కుంటాడు? లేదా ఆడు తయారు చేసిన స్వీట్ పక్కన పెట్టి అదే జిలాబీ పక్క షాపులోకి, అదే కాజా ఇంకో పక్క షాపులోకి వెళ్ళి తెచ్చుకోడు కదా. అలాగే మీరు క్రిప్టో కరెన్సీని అమ్మడానికి పనికి వస్తారు, కానీ కొనేవాడు, ఇందాక నేను చెప్పాను కదా, ఒక పెద్ద మార్కెట్, సంత అనుకోండి, రైతు బజార్ అనుకోండి, సూపర్ మార్కెట్ అనుకోండి, అది ఉన్నది కదా, అది క్రియేట్ చేయాలి నేను. అప్పుడే మీరు వెళ్ళి అమ్మగలరు, అంతే. అప్పుడు మాత్రమే మీరు అమ్మగలరు. అంతేగాని మీరు అందరూ దుకాణం పెట్టుకుని అలా కూర్చున్నాడు అనుకోండి, ఎవడు కొంటాడు? ఎవడు కొండు. నేను అందుకోసమే మీరు అమ్మడానికి పనికొస్తారు, కొనడానికి కాదు. కొనేవారు నేను ప్రపంచవ్యాప్తంగా ఉన్న వాళ్ళు తీసుకొస్తాను. ఎందుకో ఒకసారి అనిపిస్తుంది చాలా పెద్ద భారం నెత్తి మీద, అనవసరంగా ఈ తప్పుగా నన్ను హింసించడానికి వచ్చినట్టు మాట్లాడే వాళ్ళు మాటలు విన్నప్పుడు కొంచెం మనసు బాధ అనిపిస్తుంటుంది. అనవసరంగా ఎందుకు నేను ఇదంతా పెట్టుకున్నాను అనిపిస్తుంటుంది. కానీ వెంటనే మీరు చూపించిన ఆదరణ, మీరు చూపించిన ప్రేమ, ఇప్పటికీ నన్ను నమ్మేటువంటి మీ నమ్మకం మళ్ళీ నాకు అనంతమైన శక్తి ఇచ్చేస్తుంది. దాని వెనకాతల నా కొడుకు తాలూకా పేరు కనిపిస్తుంది. వెంటనే ఏ ఇలాంటి వాళ్ళు ఎంతమంది అనుకున్నా, నా కోసం జీవించే నా కుటుంబం ఉన్నది లక్షలాది మంది, వాళ్ళ కోసం నేను చేయాలని వెంటనే చేస్తుంటాను. సో ఇప్పుడు ప్రపంచ మార్కెట్లో దీన్ని తీసుకెళ్ళాలంటే ఇప్పుడు ఆయన చెప్పినట్టుగా ఇండియాలో నేను దుకాణం పెట్టుకొని కూర్చొని ఉండి, ఆ మన ఇండియాలో మన ఊర్లో ఉన్న షాపుల దగ్గరికి వెళ్ళి, లేదా మన ఇండియాలో మనుషుల దగ్గరికి వెళ్ళి మీరు క్రిప్టో కొనుక్కోండి, మీరు క్రిప్టో కొనుక్కోండి, మీరు క్రిప్టో కొనుక్కోండి అంటే ఎవడు కొనడు నాన్న.
ఈరోజు బిట్ కాయిన్, ఎథీరియం ఏదైనా సరే ఇంత వాల్యుబుల్ అయిందంటే twenty four by seven round the clock. నువ్వు పడుకున్న మార్కెట్ పడుకోకూడదు. నువ్వు ప్రయాణం చేసినా సరే మార్కెట్, నువ్వు ప్రయాణం చేయకుండా ఉదయం కూర్చుని సరే మార్కెట్ కూర్చోకూడదు. ప్రపంచ దేశాలన్నీ ఒక ఒక టైంలో పడుకుంటే ఒక టైంలో లేచి ఉంటాయి. ఇప్పుడు మీకు టైం ఇప్పుడు నాకు ఎంత అవుతుందంటే తొమ్మిది మూడు అవుతుంది. అంటే మీకు ఎంత అవుతుందంటే పది యాభై పది ముప్పై మూడు నిమిషాలు అవుతుంది. గంటన్నర తేడా మీకు మాకు, గంటన్నర తేడా. అంటే మళ్ళీ అదే చైనాకి మనం వెళ్ళినప్పుడైతే రెండు గంటల తేడా, మన అమెరికాకి వెళ్ళినట్లయితే సుమారు పది గంటల తేడా ఉండొచ్చు. ఇలాగా ఒక ఒక దారు పడుకుంటే మరో చోట లేచి మార్కెట్ చేస్తుంది. ఈ ఇరవై నాలుగు గంటల మార్కెట్లో నా కాయిన్ ఉండాలి, నా కుటుంబం దగ్గర ఉన్న కాయిన్స్కి డబ్బు రావాలి అని ఆలోచిస్తున్నటువంటి ఒక మైండ్ సెట్తో వెళ్తున్నాను, గ్లోబల్ మైండ్ సెట్తో వెళ్తున్నాను. మీరు ఎక్కడో ఇంటి దగ్గర లేదా మీ ఊర్లోనో కూర్చొని ఎవరో ఏదో చెప్పిన దాన్ని వినేసి ఓ ఫోన్ అందుకొని ఓ సజెషన్ ఇచ్చేయడానికి అది కరెక్ట్ కేదా కరెక్ట్ కాదేమో అని నా వ్యక్తిగత అభిప్రాయం. ఒకసారి మీరు కూడా ఆలోచించండి. మీకు ఎవరు సజెషన్ ఇచ్చారో ఆయన ఏం చేశారని చూడండి. ఎవరిచ్చారో నాకు తెలీదు, నేను ఎవరిని బ్లేమ్ చేయట్లేదు. ఇచ్చి ఉంటే, ఇవ్వకుండా అనుకోండి, మీరే ఆలోచించండి. దీన్ని ఇలా చేస్తే మంచిదా, అక్కడ కూర్చొని ఎలా అమ్మాలో నాకు చెప్పండి, ఎవరికి అంటారో మీరు నాకు చెప్పండి. మార్కెట్ క్రియేట్ చేయడం అంటే మనం పెట్టేసి నేను ఇది వీటిల్లో తీసుకొచ్చేస్తున్నాను మీరు వచ్చేస్తారు అని కూర్చుంటే అవ్వదు. అలా చాలామంది చాలా కంపెనీలు పెట్టి కూర్చున్నారు. అవి కూర్చోవడంతో అయిపోయింది. కష్టపడాలి, దానికి మార్కెట్ క్రియేట్ చేయాలి, దానికి ఒక ప్రొడక్ట్ తీసుకురావాలి, అది కొనుక్కునేట్టు చేయాలి. ఇది ఒక మార్గం. క్రిప్టోను అనేక రకాలుగా మార్చాలి, అనేక రకాల లావాదేవీల్లో పెట్టాలి, అనేక రకాల వ్యాపారాలు వ్యవహారాల్లోనూ దీన్ని చొచ్చుకుపోయేటట్టు ఈజీగా చేసినప్పుడు నీ దగ్గరున్న కాయిన్ ప్రపంచం మొత్తం కొనుక్కుంటుంది. ఇది నా ఫార్ములా, ఇదే నా ఫార్ములా. ఇది కాదు అని చెప్తే నేను సవాల్ విసురుతున్నాను, ఈ కరెన్సీని ఇంకోలా తీసుకోగలను నేనంటే ఎవరైనా ఉంటే అదే గ్రూపులో పెట్టి నేను సేల్ చేస్తాను. నేను ఈ పన్నెండు కోట్ల నలభై లక్షల కాయిన్స్, పన్నెండు కో పన్నెండు పద్ పద్నాలుగు వందల నలభై కోట్ల కాయిన్స్కి పద్నాలుగు వందల నలభై కోట్ల రూపాయల డబ్బును తీసుకురాగలను, ఛాలెంజ్ రండి. లేదా మీరు ఒక ఒక కాయిన్ తీసుకోండి, దాన్ని నేను ప్రపంచం మొత్తాన్ని తీసుకెళ్లకుండా భారతదేశంలోను ఆంధ్రప్రదేశ్ మార్కెట్ అయింది కాబట్టి ఆంధ్రప్రదేశ్లోను, ఒడిశా అయితే ఒడిశాను మాత్రమే, తెలంగాణ మాత్రమే నేను ఈ మార్కెట్ చేసి దీన్ని అద్భుతమైన కోటి రూపాయలకు లక్ష రూపాయలకు తీసుకెళ్ళిపోతాను అనే మొనగాడు ఉంటే మీ సహాయం నాకు కావాలి, మీరు మిమ్మల్ని మీ తాలూకా ప్లాన్స్ నాకు కావాలి. ప్లీజ్ రిక్వెస్ట్ పట్టండి.
పట్టి రండి మాట్లాడదాం. ఏ సంతలో పెట్టి మాట్లాడమంటారు? గుంటూరు సంతలోనా, లేకపోతే తిరుపతి సంతలోనా, లేకపోతే ఖమ్మం సంతలోనా, లేకపోతే ఒడిశా బరంపురం సంతలోనా చెప్పండి, నేను రెడీ. చేసిన వాడిని ఏదో అనడం చాలా సులువు డాడీస్, మనం చేయడం కష్టం. మన ఇంట్లో వాళ్ళు అడిగిన దానికి మనం ఇవ్వలేకపోతున్నాం, గుర్తెచ్చుకోండి అందరూ, నాతో సహా. ఎదుటోడికి నేను సమాధానం సలహాలు చెప్పేస్తాను, నాతో సహా. అది తప్పు. మీరు ఇంకా మరొక విషయం ఉంది, ఈవినింగ్ చెప్తాను. ఈవినింగ్ మనం అది మాట్లాడేసిన తర్వాత రేపు మనం చేద్దాం. ప్రపంచ మార్కెట్లోకి పరుగులు తీసుకెళ్లే కాయిన్ మన కాయిన్, ఇది గుర్తుపెట్టుకోండి. ఎవరో ఏదో చెప్తే మీరు డైవర్ట్ అవ్వకండి. ఎవడేం చెప్పినా సరే మీరు దాంట్లో గెలకండి. నీ లక్ష్యాన్ని పాడు చేయడానికి బోల్డు మంది ఉంటారు, వాటన్నింటిని పట్టించుకోకండి. చదువుకునే వయసు దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా మనం డిస్టర్బ్ చేసినట్టు బోల్డు మంది ఉంటారు. ఏ పనైనా సరే అది కావాలని చేయకపోవచ్చు, కాకతాళీయంగా అలాగే జరగవచ్చు. అయినా సరే లక్ష్యం ముందు దేన్ని లక్ష్య పెట్టకుండా వెళ్ళిన వాడే విజయం తీసుకొస్తాడు. విజయం అంటే మార్కెట్లో దొరికే కూరగాయలు కాదు ఒక కేజీ తీసుకురావడానికి. సాధన, శోధన, పరిశోధన, దాన్ని అవలంబించడం, దాన్ని అనుసరించడం, అనుసరించేటట్టు చేయడం, అందులో నుంచి విజయం వస్తుంది. దానికి ముందు అవమానాలు, నష్టాలు, కష్టాలు, ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తాయి. వాటిని దాటి వెళ్ళిన వాడు మాత్రం విజయం తీసుకొస్తాడు. కబుర్లు చెప్పేవాడు అలా కబుర్లు చెబుతూనే ఉంటాడు. అది నేనైనా సరే ఇంత కష్టపడి చేస్తున్న దాన్ని గుర్తిస్తున్నారు నా కుటుంబం, అది చాలు. ఎవరో ఒకరు ఇది ఎలా కాదు అలా కాదు అని అంటే దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు, దాన్ని పట్టించుకోను కూడాను. ఇక మీరు వచ్చి మాట్లాడతారు అని అనుకున్నారు కదా పది మంది ఐదుగురు, వాళ్ళ గురించి నేను సాయంత్రం చెప్తాను. దాన్ని అనుసరించండి చాలు, దాన్ని అనుసరించండి చాలు. నేను ఈవినింగ్ చెప్తాను. నాకు ఈవినింగ్ మీకు కొంచెం ఎక్కువ టైం అవుతుంది. ఇప్పుడు నేను వర్క్లోకి వెళ్ళాలి. నైట్ మూడు గంటల దాకా కూడా ఇక్కడ కొన్ని వర్కులు జరుగుతుంటుంది. నైట్ సిటీ ఇది, రాత్రిపూట మాత్రమే ఇక్కడ అన్ని లావాదేవీలు జరుగుతాయి. ఎందుకంటే పగలు విపరీతమైన వేడి, ఎండ, గాల్పులు అలాంటివి వస్తాయి అన్నమాట. సో నేను ఈ మిగతా పనుల మీద ఉంటాను. Thank you, thank you, thank you.